అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఏమీ కారణం లేని దాన్ని కారణంగా భాషింపజేసి కోపం రప్పించడం అన్నమాట. ఇది ఒక రకమైన మాటకారితనం. అది దుర్యోధనుడు ఎదురుగుండగా భీష్ముడు మాట్లాడకూడదు, తనకి ఇష్టం లేని వాడిని ఆయన వేరే ఏం మాట అనకూడదు అంటున్నారు కూడా. దుర్యోధనుడిని చూసి జడిసి భీష్ముడు ఆగాల? దుర్యోధనుడికి స్నేహితుడైతే మంచి చెడ్డ దుర్యోధనుడికి చెప్పడానికి ఆయన సందేహించాలా? వీడు మాత్రం ఇష్టం వచ్చినట్టుగా అందరిని గురించి మాట్లాడాలా? రెండు మూడు సార్లు అంటే ఇదే నిజమనిపిస్తుంది దుర్యోధనుడికి కూడాను. అంటే నీవంటే లక్ష్యం లేదు, నీ ఎదురుగుండగా పట్టుకుని నన్ను తిడతాడు, నీ స్నేహితుడు అనేటువంటి గౌరవం కూడా లేకుండాను అన్నప్పుడు నిజమే నా స్నేహితుడిని అలా తిడతాడా అని అనిపించాలి ఆయన గారికి. అంచేత నేను కూడా భీష్ముడు అంటే నా నన్ను అస్తమా నిన్ను తిట్టి నన్ను తిడుతూ ఉంటే నేను ఎందుకు లక్ష్య పెట్టాలి? భీష్ముడి మాట అంటే నాకు లక్ష్యం లేదు, నా మృష్యామి, నేను సహించను. భీష్ముడు ఏమన్నా అంటే ఊరుకోను. అయితే నీ ఎదురుగుండగా అంటున్నాడు ఆయన.
పాండవుల్ని ప్రశంసిస్తున్నాడు. పాండవానాం ప్రశంసాంచ త్వన్నిందాం, నిన్నేమో నిందిస్తున్నాడు. కనుక ఎందుకని పాండవులు గొప్పవాళ్ళని నువ్వు తక్కువ వాడవని కదా ఆయన చెబుతున్నాడు. మనం ఆచరణలో చూపించాలి పాండవుల కంటే మనమే గొప్పవాళ్ళము అనే సంగతి. నాకు అనుమతి ఇయ్యి, కర్ణుడి పని అయిపోయింది, కర్ణుడు పారిపోయాడని కూడా అన్నాడు కదూ, అందుకోసమని. కానీ నాకు నువ్వు అనుమతి ఇచ్చావంటే నేను ఎటువంటి వాడినో నీకు చూపిస్తాను. దాంతో మనం ఎంతటి వాళ్ళమో కూడా భీష్ముడికి అందరికీ కూడా తెలిసి వస్తుంది. పాండవులు నలుగురు నాలుగు దిక్కులకు వెళ్ళి దిగ్విజయం చేసి వచ్చారు, నేను ఒక్కడిని వెళ్ళి దిగ్విజయం చేసి వస్తాను, నా గొప్పతనం ఏమిటో తెలుస్తుంది. తుంటి కొడితే పళ్ళు రాలాయన్నాడు. భీష్ముడు అన్నమాట ఏమిటి? గంధర్వులతోటి యుద్ధంలో వీడు పనికి రాలేదు, వీడు నిన్ను నీ కర్మకి విడిచిపెట్టి పారిపోయాడు, పాండవుల్ని విడిచిపెట్టారు అని అన్నాడు. పాండవులు నిన్ను విడిపించారు అని చెప్పాడు. చెబితే వీడిలో నిజంగా పౌరుషం ఉంటే అక్కడ ఏదో పొరపాటు జరిగిందని అనుకుంటే మళ్ళీ గంధర్వుల మీదకి యుద్ధానికి వెళ్ళాలి, గంధర్వుల్ని జయించి రావాలి. కానీ నేను దిగ్విజయం చేసి వస్తానంటాడేమిటి? గంధర్వుల చేతిలో ఓడిపోవడం ఏమిటి? ఊళ్ళో వాళ్ళ మీదకి యుద్ధం వెళ్ళి వాళ్ళని గెలిచి వచ్చి అక్కడ ఓడిపోతే ఓడిపోయాం కానీ చూసుకో దిగ్విజయం చేసి వచ్చాను నేను అని అన్నాడు. పైపిచ్చింది అర్జునుడికి లోపంట. అర్జునుడు ఒక్క దిక్కునే గెలిచాడు, భీముడు ఒక దిక్కుని గెలిచాడు, నకులుడు ఒక దిక్కుని, సహదేవుడు ఒక దిక్కుని గెలిచాడు. నేను ఒక్కడనే వెళ్ళి నాలుగు దిక్కులు గెలిచొస్తాను చూడు అన్నాడు. అయితే మాత్రం ఏమవుతుంది, వాళ్ళ చేతిలో ఓడిపోయినటువంటి వాళ్ళు కనుక వీడి మీద కోపం లేని వాళ్ళు, వాళ్ళ మీద కోపం ఉన్న వాళ్ళును. ఇందులో ఉన్న తమాషా చూడండి, కొందరేమో పాండవులకు స్నేహితులు ఉన్నారు, వాళ్ళు గౌరవించి కప్పం ఇచ్చారు. విరోధులైనటువంటి వాళ్ళేమో దెబ్బతిని సరే కప్పం కట్టారు. వాళ్ళ మీద కర్ణుడు వెళ్ళాడు అనుకోండి, వీళ్ళు పాండవుల మీద విరోధులు కదా, అంచేతను తప్పనిసరిగా కర్ణుడితో యుద్ధం చేయకుండానే వాళ్ళు వీళ్ళకి కప్పం ఇస్తారు. మళ్ళీను వీడు చేసేది ఏం దిగ్విజయం, నాలుగు దిక్కులు ఇతడు జయించేస్తాడట. వాళ్ళు రేపు పొద్దున్న రాజసూయాగం చేయదలుచుకున్నారు కనుక తొందరగా జయించి రావాలి కనుక నలుగురు నాలుగు వైపులకు వెళ్ళారు. కానీ నలుగురు మనుషులు ఉన్నారు, ఎల్లుండి పెళ్లి, నలుగురు నాలుగు పనులు పంచుకుని గబగబా చేసేసేస్తారు. వాళ్ళు నలుగురు చేశారు కానీ నేను ఒక్కడిని చేస్తాను చూడు అని ఓ వారం రోజులు టైం తీసుకుని వీడు చేస్తే ఇది ప్రత్యేకించి గొప్ప ఎలా అవుతుంది? అటువంటిదే ఇది కూడాను. వాళ్ళు నలుగురు నాలుగు దిక్కుల్ని జయించారు, నేను ఒక్కడిని జయించొస్తాను, నువ్వు అంగీకరిస్తేను. ఏకయేవ న సంశయ చూస్తాడు సుదుర్బుద్ధి భీష్మ. ఈ భీష్ముడు ఎంత దుర్బుద్ధో, సుదుర్బుద్ధి పైగాను మరీ దుర్బుద్ధి వీడు. వాడికి తెలుస్తుంది మన పరాక్రమం అంటే ఏమిటో. కురుకులాధమహ అన్నాడు చూసారా, మనము లోకం ఇచ్చాం గనక భీష్ముడంతటి వాణ్ణి పట్టుకుని దుర్యోధనుడు ఎదురుగుండగా ఒక పనికి వెళ్ళినటువంటి వాడు అధముడు అని చెప్పి తిట్టడం. ఆ వంశానికల్లా అధముడేమో భీష్ముట, ఉద్ధారకుడేమో వీడు, కురుకులాధముడు అన్నాడు. ఒరే నువ్వు పాడైపోయే పనులు చేస్తున్నావురా, ఇలాంటి వాడి స్నేహం పుచ్చుకుని వీడు నీ ప్రాణాలకి నిన్ను విడిచిపెట్టేసేసి పారిపోయాడు చూసావా, వీడి పరాక్రమం ఎంతటితో నీకు తెలిసిందా అన్నాడు. ఇది సత్యమైనటువంటి విషయం. తన మనుమని క్షేమం కోరి భీష్ముడు అంతటి గొప్పవాడు వీళ్ళలో లోపాన్ని వాడు ఎదురుగుండగా ఎత్తి చూపించకూడదు. తను మాత్రం ఆ మనుమడి దగ్గర పట్టుకుని లోకమంతా గౌరవించేవాడిని పట్టుకుని వీడు కురుకులాధముడు సుదుర్బుద్ధి అని వీడు తిట్టొచ్చు. ఇది ఉత్తమత్వము, అదేమో అధమత్వమును. వాడు వినేవాడు వింటూ ఉంటే వాడికి వివేకం లేకపోతే వీడు అనడానికి ఏమైనా అంటాడు. అంచేత ఈ కురుకులాధముడికి ఈ సుదుర్బుద్ధి అయిన భీష్మునికి తెలుస్తుంది సంపశ్యతు. అతడు అప్పుడు చూస్తాడు నా సంగతి ఏమిటో, అప్పుడే తెలుస్తుంది. వీళ్ళలో ఉన్న అయోగ్యత ఏమిటంటే అనింద్యం నింద్యతే నిందతే, నిందించకూడని వాళ్ళనేమో నిందిస్తున్నాడు, ప్రశంసించకూడని పాండవులనేమో ప్రశంసిస్తున్నాడు. అతనికి నా బలం ఏమిటో తెలుస్తుంది ఇప్పుడు అన్నాడు. వీడు అవివేకి గనుక ఇతను చెప్పింది చాలా దిగ్విజయం చేస్తానంటున్నాడు, భూమి అంతా జయించేస్తానంటున్నాడు, ఇది బాగానే ఉంది అని అనిపిస్తుంది అక్కడికి. అంతే తప్ప దాంట్లోనూ దీంట్లోనూ ఉన్న తారతమ్యము తెలుసుకోగలిగినటువంటి వివేకము ఇతడికి లేదు. ఈ మాట అంటే దుర్యోధనునికి ఎంత ఆనందం అయిపోయిందట. ధన్యోస్మి అనుగృహీతోస్మి అన్నట్ట. ఒక్కసారి లేదు ధన్యుణ్ణయ్యాను, నా మీద ఎంత అనుగ్రహం చూపించావు. వీడి కర్మ కాలిపోతే భీష్ముడు లాంటి వాడు ఉండగా అతన్ని తిట్టినటువంటి వాడు తన్ను అనుగ్రహించినటువంటి వాడు. అందుచేతను ధన్యోస్మి అనుగృహీతోస్మి, లేకపోతే నీ అంతటి మహాబలుడు ఇలా దొరుకుతట్టయ్యా నాకు, హితేషు వర్తతే, నా మేలు కోరి ఇలా ఉంటాడా? నిత్యము ఒకప్పుడు ఇష్టం ఉండొచ్చు, ఒక్కొక్కడికి ఒక్కొక్కప్పుడు ఇష్టం లేకపోవచ్చు, కానీ నువ్వు నిత్యము నా మేలు కోరుతూనే ఉంటున్నావు. నా జన్మ సఫలమైపోయిందనుకో ఈవేళ. సరే నువ్వు ఎప్పుడు పెడదాం అనుకుంటే అప్పుడే బయలుదేరు, నా అభ్యంతరం ఏం లేదు, నీకు అనుమతి ఇచ్చేస్తున్నాను దిగ్విజయానికి. ఎందుకంటే రాజు తరఫున బయలుదేరుతున్నాడు కనుక దుర్యోధనుడు అనుమతించాలి. అంచేతను నువ్వు బయలుదేరి వెళ్ళటానికి నేను అనుమతిస్తున్నాను అని అప్పటికప్పుడే సర్వం ఆజ్ఞాపయామాస ప్రాయాత్రిగా మరిందమా. ఇదిగో ఇక కర్ణుడు ఏది కావాలంటే అది, ఎన్ని రథాలు కావాలంటే అన్ని రథాలు, ఎన్ని గుర్రాలు కావాలంటే అన్ని గుర్రాలు, ఎన్ని ఏనుగులు కావాలంటే అన్ని ఏనుగులు, ఇంకా ఇంకా ఈ దండయాత్రకు అవసరమైన సామగ్రి ఏది కావాలంటే అదంతా సిద్ధం చేయండి అని చెప్పారు. సరే అలాగే చెప్పాడు దుర్యోధనుడు. ఆ విధంగానే సైన్యాన్ని సామగ్రులను తీసుకుని కర్ణుడు బయలుదేరి వెళ్ళాడు. మొట్టమొదట ద్రుపదుడి మీదకి వెళ్ళాడు. ద్రుపదుడితోటి యుద్ధం చేశాడు. ద్రుపదుడు పనుగట్టాడు వీళ్ళకి. తరువాత ఉత్తర దిక్కుకు వెళ్ళాడు. భగదత్తుణ్ణి ఓడించాట.
ఇంకా హిమవత్ పర్వత ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఓడించాడు. నేపాల్ మీదకి వెళ్ళట, నేపాల విషయం వాళ్ళని ఓడించట. ఇలాగ మొత్తానికి చుట్టుముట్టి అందరినీ కూడా నాలుగు దిక్కుల్ని జయించి వచ్చేట. జయించి ఆ సొమ్ము అంతా తీసుకుని వచ్చి ఇదిగో అని దుర్యోధనుడికి సమర్పించేట. వాళ్ళు వీళ్ళు కప్పములు కట్టినటువంటివన్నీ కూడా. వీడి అవివేకం చూడండి. ఆశ్రావయచ్చ తత్కర్మ ప్రియమాణో జనేశ్వర. సభలో ఇతడు తీసుకుని వచ్చి ఈ సొమ్మంతా ఇదిగో నేను దిగ్విజయం చేసి పట్టుకుని వచ్చాను అని అంటే, ఆహా ఇగో ఇన్ని కోట్లు తెచ్చాడు, ఇన్ని లక్షలు తెచ్చాడు అని చెప్పి సభ్యులకు అందరికీ కూడా చెప్పి కర్ణుణ్ణి సభలో ఈ విధముగా ప్రశంసించట దుర్యోధనుడు. ఎన్న భీష్మాన్న చ ద్రోణాత్ న కృపాన్న చ బాహ్లికాత్ ప్రాప్తవానస్మి భద్రంతే త్వత్త ప్రాప్తం మయా హి తత్. ఎంతమంది ఉన్నారు, ఎందుకు? భీష్ముడు వల్ల కాలేదు, ద్రోణుని వల్ల కాలేదు, కృపాచార్యుల వల్ల కాలేదు, బాహ్లికుని వల్ల కాలేదు. ద్రోణుని పిన భీష్ముని పినతండ్రి శంతను మహారాజు గారి తమ్ముడు, బాహ్లికుని వల్ల కాలేదు, నీ వల్ల అయింది. వాళ్ళ ఎవరు ఎవరి వల్ల లభించనటువంటి కీర్తి, సామ్రాజ్యము, దిగ్విజయము నాకు నీ వల్ల లభించిందయ్యా. ఎందుకు ఇన్ని మాటలు కర్ణా? నేను మాట చెబుతున్నాను. సనాథోస్మి మహాబాహో త్వయా నాథేన సత్తమ. రక్షకుడు నాకు దొరికావు గనుక నేను ఇప్పుడు అనాథుణ్ణి కాదు, సనాథుణ్ణి అయ్యాను. రక్షకుడు కలవాడను అయ్యాను నేను. నీకు పాండవులు పాండవానాన్న పాదభాక్ అని భీష్ముడు అన్నాడు. అంటే ఇతడంటాడు దుర్యోధనుడు, పాండవాహ సర్వే కళామర్హంతి షోడశం, నీ పదహారవ పాలుకి పాండవులు అందరూ కలిసినా కానీ సరిపోరయ్యా. మనకి మనకి ఇష్టమైతే ఏముంది, మన ఇంట్లో మనం కూర్చుని ప్రపంచం అంతా నా ముందర ఎందుకు పనికిరాదు అని అనుకోవచ్చు. ఎవడి నొలక మంచం మీద వాడు కూర్చుని సమస్త భూమండలానికి నేను మహాధిపతిని అని అనుకోవచ్చు. ఇంట్లో కట్టుకుంది గనక కాదంటే తిడతాడో కొడతాడో గనక పెళ్ళాం ఏం చేస్తుంది, వీడు ఉపన్యాసం వింటూ కూర్చుంటుంది. నా ఇంట్లో నేను షాను షర్షాను నాదిర్షాను అన్నట్టు ఒకడు కూర్చుని నొలక మంచం మీద కూర్చుని ఇదిగో అలాగే ఉంటుంది. పాండవులు నీ పదహారవ కళకి కూడా పనికిరారయ్యా. అసలు పాండవులు అన్నమాట ఏమిటి, ఇంకా మిగతా వాళ్ళందరూ ఏమనుకుంటారో అన్న సందేహం కూడా లేదు. ఇతర రాజులు మాత్రము అన్యేవా పురుష వ్యాఘ్ర రాజానహ అభ్యుదితోదిత, ఇంకా ఎవళ్ళెవాళ్ళు పైకి వస్తున్నారో పైకి వచ్చి ఉన్నారో వాళ్ళు కూడా నీ పదహారవ పాలు కూడా సరిపోరు అని ఇతడు ఇలా ప్రశంసించారు. చేసేటప్పటికీ నువ్వు వెళ్ళి గాంధారి గాంధారీ దేవిని ధృతరాష్ట్ర మహారాజు గారిని చూడు వెళ్ళి, అదితి దేవిని దేవేంద్రుడు వెళ్ళి, ఎందుకని వీడికి గొప్ప, ఒరే వీళ్ళిద్దరూ అస్మాన్ని తిడుతూ ఉంటారు, వాళ్ళతో గొడవ పెట్టుకోకురా, ఎందుకు వచ్చింది, పాండవులు నీకంటే గొప్పవాళ్ళు, ఈ కర్ణుడు ఏదో చేస్తాడని అనుకుంటున్నావేమో అని. అమ్మా నేను దిగ్విజయం చేసి వచ్చాను అని చెబితే, ఆహా కర్ణుడు గొప్పవాడే, మా గట్టివాడినే పట్టుకున్నాడు మన అబ్బాయి అని వాళ్ళు సంతోషిస్తారు. అందుకని నువ్వు వెళ్ళి మా అమ్మకి నాన్నకి కనపడి చెప్పు అన్నాడు. పైగా ఇతను ఇలా అనడప్పటికీ హలహలా శబ్దం బయలుదేరింది. భేష్ భేష్ అనేవాళ్ళు కొందరు, అయ్యయ్యో అనేవాళ్ళు కొందరు. అయ్యయ్యో ఏమిటి, ఎంత అవివేక్ అయిపోతున్నాడు వీడు, వీడు వెళ్ళి ఊళ్ళో వాళ్ళని ఎవళ్ళో జయించొస్తే వాళ్ళెవళ్ళని జయించారో వాళ్ళ శక్తి ఏమిటో వీడికి అంతుపట్టడం లేదు, ఇంత అవివేకంగా మాట్లాడుతున్నాడు ఏమిటి అని హాహాకారం కొందరు చేశారట, హలహలా శబ్దం కొందరు చేశారు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.